Okay boys, first match మనం ఓడిపోయినామని బాధపడాల్సిన అవసరం లేదు. మిగిలిన రెండు మ్యాచ్లు వరుసగా గెలిచి సిరీస్ గెలిచే సత్తా మనకున్నది. ఈసారి టాస్ గెలిచి చేజింగ్ తీసుకుందాం, మ్యాచ్ గెలుద్దాం. It is very simple. అదంత సింపుల్ కాదువే బట్లరు. మా పిల్లగాళ్ళు మంచి ఊపు మీద ఉన్నారు. వన్ డే ఫార్మాట్లో ఎట్లా ఆడాలనో గట్లనే ఆడతాళ్ళు. మిగిలిన రెండు మ్యాచ్లు కూడా గెలిచి మిమ్మల్ని క్లీన్ స్వీప్ చేసి ఛాంపియన్స్ ట్రోఫీకి పంపిస్తాం. రోహిత్ బ్రో, నువ్వు ఛాంపియన్స్ ట్రోఫీ అంటే గుర్తొచ్చింది. మా గ్రూప్లో ఉన్న ఆస్ట్రేలియా టీంలో కమిన్స్, మిచెల్ మార్ష్, హ్యాజల్వుడ్ అందరు ఇంజురీతోని రూల్డ్ అవుట్ అయిపోయిళ్ళు. ఆ మార్కస్ స్టోనిస్ కూడా ఓడిఐ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ఇచ్చేసిండు. ఇక మనకు ఆస్ట్రేలియాతోని ఎటువంటి ప్రాబ్లం లేదు. కమిన్స్ లేకపోతే ఏంది బట్లరు, అల్లా స్టీవ్ స్మిత్ ఉన్నాడు. కమిన్స్ కంటే డేంజర్గా చేస్తాడు కెప్టెన్సీ. మొన్నటిదాకా బిగ్ బ్యాష్ల సెంచరీలు చంపిండు. ఆ తర్వాత ఇప్పుడు శ్రీలంకతో టెస్ట్ మ్యాచ్ల బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చంపిండు. ఇంకా వాళ్ళ టీంలో Head, Glenn Maxwell, Adam Zampa, Mitchell Starc సగం మందికి ఇంజురీ అయినా కానీ వాళ్ళని తక్కువ అంచనా వేయలేము. Yes, what you said is absolutely correct. Injuries అయితే అంటే అన్ని టీంలు వీక్ అయితే ఏమో, కానీ మేము మాత్రం ఇంకా స్ట్రాంగ్ అవుతాం. బిగ్ బ్యాష్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన పిల్లగాళ్ళని పట్టుకొస్తాం, ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలుస్తాం. ఇది ఫిక్సు. ఫస్ట్ మీరు గ్రూప్ స్టేజ్ దాటి బయటికి రావాలి. ఆ తర్వాత మమ్మల్ని దాటుకొని ఫైనల్కు పోవాలి. మళ్ళీ మీ గ్రూప్లో ఆఫ్ఘనిస్తాన్ ఉన్నది. అనుకున్నంత ఈజీ ఉండదు స్మిత్. మీరైతే గీ ఇంగ్లాండ్తోని వన్డే సిరీస్ ఆడుకొని రాలి, కలుద్దాం ఛాంపియన్స్ ట్రోఫీలా. రోహిత్ అన్న, ఇంకా రెండు మ్యాచ్లే ఉన్నాయి. ఈ మ్యాచ్లో నన్ను ఆడి రాదు జరా. జైస్వాల్తో డెబ్యూట్ చేయించినావు, హర్షిత్ రానాతో డెబ్యూట్ చేయించినావు, ఇక నాతో కూడా డెబ్యూట్ చేపిస్తే అయిపోతుంది కదా. వరుణ్ తమ్ముడు, అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క మెతుకు తీసుకొని చూస్తే చాలువే. నిన్ను ఛాంపియన్స్ ట్రోఫీకి ఆడియాలా వద్దా అని తెలుసుకోవడానికి ఒక్క మ్యాచ్లో ఆడితే చాలు. నేను సెంచరీ కంప్లీట్ చేయాలని రాహుల్ అన్న బాల్ డాట్ చేసుకుంటా డాట్ చేసుకుంటా ఆయనే అవుట్ అయిపోయిండు. కానీ నువ్వు మాత్రం వచ్చుడుతోనే ఫస్ట్ బాలే సిక్స్ చంపి నేను సెంచరీ కంప్లీట్ చేయకుండా చేసినావు. ఎందుకన్నా? ఏ ప్లేయర్ హాఫ్ సెంచరీలు సెంచరీలు కంప్లీట్ చేయాలన్నా కానీ మధ్యలో వచ్చి పుల్ల పెడతావు. గిల్ తమ్ముడు, వాస్తవం చెప్పాలంటే ఏ దేశానికి చెందిన ప్లేయర్స్ అయినా కానీ హాఫ్ సెంచరీలు సెంచరీలకు కాదు, వాళ్ళ టీంని గెలిపించడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. Australia, Afghanistan, South Africa, New Zealand, England ఏ టీంనైనా చూసుకో. కానీ మన దేశంలో మాత్రం సెంచరీలు, హాఫ్ సెంచరీలు పర్సనల్ రికార్డ్స్ కోసం చూసుకుంటారు. వాస్తవం చెప్పాలంటే నువ్వు కొట్టిన 87 రన్స్ సెంచరీ కంటే తక్కువేం కాదు. సెంచరీ కొడితేనే నువ్వు మ్యాచ్ గెలిపించినట్ట, లేకపోతే గెలిపియనట్ట. మ్యాన్ ఆఫ్ the match నీకే వచ్చింది కదా. అట్లా కాదన్నా, మన పేరు మీద కొన్ని ఎక్కువ సెంచరీలు ఉంటే సెలెక్టర్లు డ్రాప్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు, గందికే. అట్లే ఉండదు తమ్ముడు. సెలెక్టర్లు ఎప్పుడైనా నువ్వు ఎంత కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తానన్నదే చూస్తారు కానీ ఎన్ని సెంచరీలు హాఫ్ సెంచరీలు కొట్టినావన్నది చూడరు. అల్టిమేట్గా మనకు మ్యాచ్ గెలుచుడు ఇంపార్టెంట్. మ్యాచ్ గెలిపించే క్రమంలో సెంచరీ కంప్లీట్ అయిందనుకో తప్పు లేదు. కానీ మ్యాచ్ గెలిచే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తొందరగా ఫినిష్ చేయకుండా నేను సెంచరీ కొడతా, హాఫ్ సెంచరీ కొడతా అని మ్యాచ్ని అటు ఇటు చేయడానికి ట్రై చేస్తే టీంలో నేను ఉంటా, సైలెంట్గా సిక్స్లు ఫోర్లు కొట్టి మ్యాచ్ని ఫినిష్ చేసి మింగుతా.
Cool Pandya cool, match ఎట్లయినా గెలుద్దాం కదా, సెంచరీ కూడా కంప్లీట్ చేద్దాం అనుకున్నాడు పిల్లగాడు. లైట్ తీసుకో. సాల్టు, ఈ మ్యాచ్ మనం ఎట్లయినా గెలవాలి. నీ దగ్గర మంచి ప్లాన్ ఏదన్నా ఉంటే చెప్పు. ఏ ప్లాన్ గీన్ ఏం లేదు, వచ్చినవా దంచి కొట్టినవా అవుట్ అయినవా పోయినవా గంతే. నేనేమన్నా కెప్టెన్ నా ప్లాన్లు వేసుకుంటా కూర్చోడానికి? ఇంకా ప్లాన్ల సంగతి ఏదో నువ్వే చూసుకో. రూటు, యాజ్ ఎ సీనియర్ ప్లేయర్గా నీ దగ్గర ఏమన్నా ఉన్నదా ప్లాను? మనం బ్యాటింగ్ ఫస్ట్ చేస్తే మన పిల్లగాళ్ళు తొందరపడి తక్కువ టోటల్కి అవుట్ అయిపోతాను. కాబట్టి నువ్వు ఎట్లయినా టాస్ గెలిచి ఈసారి ఇండియాని ఫస్ట్ బ్యాటింగ్ చేయనియ్యి. ప్రస్తుతం వాళ్ళ టీంలో ఫామ్లో ఉన్న ప్లేయర్లు శ్రేయాస్ అయ్యర్, శుభ్మన్ గిల్లు. వీళ్ళిద్దరిని ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా అవుట్ చేద్దాం. వాళ్ళని 250 దాటకుండా చేసి మనం గదే టోటల్ని ఈజీగా చేజ్ చేద్దాం. ఈ ప్లాన్ నాకు అసలే నచ్చలేదు. మనం ఫస్ట్ బ్యాటింగ్ చేద్దాం, దంచి కొట్టి 350 కొడదాం. తర్వాత ఆ టోటల్ని చూసే ఇండియా వాళ్ళు సగం భయపడి ఆల్అవుట్ అయిపోతారు. మ్యాచ్ ఈజీగా గెలుద్దాం. లివింగ్స్టను, లాస్ట్ మ్యాచ్లో నిన్ను నమ్ముకునే ఉన్నది అమ్ముకునే సిచ్యువేషన్ వచ్చింది. కొత్త పిల్లగాడు బేతెలు 50 కొట్టిండు, ఒక వికెట్ తీసిండు. కానీ నువ్వు మాత్రం వట్టిదే డొల్లా. ఫస్ట్ మనం ఈ మ్యాచ్ గెలిచి సిరీస్ ఓడిపోకుండా ఉండాలంటే నువ్వు పర్ఫార్మెన్స్ ఇచ్చుడు ఇంపార్టెంట్. ఏంది బట్లర్ బాబాయ్ అంత మాట అన్నావు? చూడు లివింగ్స్టన్ ఆట ఎట్లుంటుందో సెకండ్ మ్యాచ్లా. ఏ అదంతా కాదు బట్లర్ బాబాయ్, మీ పిల్లగాళ్ళకి వన్ డే ఫార్మాట్కి T20 ఫార్మాట్కి తేడా తెలుస్తలేదు. ఫస్ట్ మ్యాచ్ మీ లక్కు మంచిగా ఉండి టాస్ గెలిచిల్లు, అయినా కానీ మ్యాచ్ ఓడిపోయిల్లు. ఇక ఈ సెకండ్ మ్యాచ్లో అట్లుండదు, టాస్ గెలిచేది నేనే, ఆ తర్వాత మ్యాచ్ గెలిచేది కూడా మేమే. ఫస్ట్ మ్యాచ్ మీరు గెలిచిర్రు కాబట్టి నువ్వు 2 రన్లు కొట్టినా కానీ సమాజం ఎక్కువ పట్టించుకోలేదు. ఈ మ్యాచ్లో కూడా నువ్వు తొందరగా అవుట్ అయినావు అనుకో, ఖచ్చితంగా అందరినీ ఫామ్ని క్వశ్చన్ చేస్తారు రోహిత్. ఏంది జోయ్ రూటు, మా కెప్టెన్తో మైండ్ గేమ్స్ ఆడుతున్నావులే. రోహిత్ అన్న బ్యాటింగ్ చూడాలనుకో తప్పు లేదు, కానీ రోహిత్ అన్న ఫామ్ల కత్తే చూడాలనుకోకు, మ్యాచ్ ఓడిపోతారు. వాళ్ళన్నది కూడా కరెక్టే తీవే పాండ్యా. కనీసం ఈ మ్యాచ్లో 50 అన్న కొట్టంది కథ నడిచేటట్టు లేదు. జర నేను నా బ్యాటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటా, మీరు మాత్రం మ్యాచ్ గెలిపియాలి, ఓకేనా? షూర్ అన్నయ్య. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇది జస్ట్ మీరు చూసి నవ్వుకోవడానికి మాత్రమే చేయడం జరిగింది. ఇక మన వీడియోలో మీరు జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. ఇక వీడియోలో ఉన్న మిగిలిన ఏం మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక రేపు సండే సెకండ్ మ్యాచ్ జరుగుతుంది. సో ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక నాకైతే మళ్ళీ మన ఇండియానే గెలుస్తుంది అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.